కోవూరు మండలం వైసీపీ కార్యాలయం నందు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన వేడుకలు మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాణసంచాలు కాల్చి యాభై మూడు కేజీల భారీ కేక్ ను కట్ చేసి వైసీపీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరూ పంచిపెట్టుకున్నారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పళ్ళు, బ్రెడ్లు అందజేశారు. అనంతరం జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతూ కోవూరు మండల నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనం త్రీ ఇయర్స్ అయిపోద్ది, ఎప్పుడెప్పుడు మన ప్రభుత్వం వస్తుందే, ఎప్పుడెప్పుడు మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ చూసుకుందామా, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మళ్ళా ఇక్కడ చూసుకుందామా, ప్రసన్న కుమార్ రెడ్డిని ఎప్పుడు మంత్రిగా చూసుకోవాలనే ఆలోచన తప్ప కానీ ఏది దానికి భయపడడం లేదు. మేమందరం చాలా చాలా బాధపెడుతున్నారు మమ్మల్ని రకరకాలుగా. ఫ్లెక్స్లో పెద్ద ఫోటో కనపడ్డా కానీ టార్చరే, టార్చర్ పడుతున్నాం. ఈ టార్చర్ అంతా మూడు సంవత్సరాలు అందరూ కూడా పడాలి. కానీ మన నాయకులు ఎవరు కూడా బెదరకుండా వస్తున్నారు. ఎక్కడ కూడా చిన్నదానికి కూడా బెదరడం లేదు. ఎన్నైనా పెట్టున్నావు మేము భరిస్తాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఆ పీఠం మీద కూర్చోబెడతాం, మేమందరం కూడా మళ్ళా స్వేచ్ఛ స్వతంత్ర గాలులు పీల్చుకుంటామని చెప్పి అనుకుంటూ వస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులు, పది గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలు విన్నందుకు మీ విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన జగనన్నకి భగవంతుడు సంవత్సరములనే దయా కిరీటాలు ఆయనకి ధరింపజేశాడు. ఆయన ఈ ఒక్క పుట్టినరోజే కాదు, అనేక పుట్టినరోజులు. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ తర్వాత వచ్చి కూడా ఆయనకి అందరి దేవుళ్ళు అంటే ఇష్టము, చాలా ఆయనకి అందరి మీద భక్తి శ్రద్ధలు ఉన్నాయి. అందుకని దేవుడు ముందుగా ఆయనకి సంవత్సరములనే దయా కిరీటాలు ఆయనకి ధరింపజేశాడు. జగనన్న కుటుంబ సభ్యులందరికీ ఈరోజు ఒక సంతోషకరమైన దినము. ఎందుకంటే ఒక వినూతనమైన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన కడుపును పుట్టిన ఈయన మామూలుగా చెప్పాలంటే మన జగనన్న ఒక డైనమిక్, ఒక రియల్ హీరో. ఎందుకంటే ఈ ఆయనకి ఇంకా అనేక ఇంకా పేర్లు చెప్పడానికి కూడా ఏముండవు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు మనందరం సంతోషంగా చేసుకున్నాము. ఎందుకంటే మన జగనన్న ఇంకా అనేక మందికి పేదవారికి ఎంతో మందికి సహాయపడాలి. రాబోయే రోజుల్లో మన జగనన్న ప్రభుత్వం వచ్చి మళ్ళీ మన జగనన్నని మనం ఒక హీరోగా, ఒక ముఖ్యమంత్రిగా అనేక సంవత్సరాలు చూసుకోవాలని, మనందరం ఈ ఐక్యత ఇలాగే కొనసాగాలని, నెల్లూరు గడ్డ వైఎస్ఆర్ అడ్డ, కోవూరు గడ్డ వైఎస్ఆర్ అడ్డ, ఇలాగే మనందరం ఐక్యతతో కొనసాగాలని మన జగనన్నకి మన మా మహిళల తరపున, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరపున హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ ముగించుకుంటున్నాను.
తెలియజేస్తున్నాను. ముందుగా మన జగనన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మన జగనన్న మనకి మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి మనకి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ తీసుకుంటా కూడా అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఎన్నో మోసం మాయ మాటలు చెప్పి జనాలకి మోసం చేయడం జరిగింది. కనుక ఇవన్నీ ప్రతి